అదేపల్లి రాజ రాజగంగారామణ రాజగంగారామణి ఒక తమ్ముడు వచ్చిండదు బీల్చర్లు వచ్చింది బీల్చేళ్ళు రాగానే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఆ కాలు ఇట్లా పైకి పట్టుకునే వరకు అది నుంచి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఫోటోలు గీటలు వచ్చినాయి సరే అది జరిగిన సంఘటన విషయం పక్కన పెట్టి అతను ఇంటివి అసలు ఆయన సమస్యను పంచుకుంది అది రెవెన్యూ పరంగా తొగకు సంబంధించిన సమస్య ఉన్నదట ఆ తొగకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసి రేపు సాయంత్రం కనుక రిపోర్ట్ ఇచ్చింది సరే ఆయన చెప్తా బట్టు ఆయన పేరు మధ్య రాజ గంగారాం సన్ ఆఫ్ రాజయ్య విలేజ్ ముత్తంపేట మండలం మల్లాపూర్ ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకోండి డబల్ నైన్ ఫైవ్ వన్ ఎయిట్ జీరో సెవెన్ జీరో సెవెన్ సిక్స్ వన్ ఎయిట్ అదేవారు చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా అది పర్సనల్గా ఇండివిజువల్గా భూమికి సంబంధించిన ఇష్యూ దాని తొమ్మకు సంబంధించిన ఇష్యూ సరే ఆయన నడవాల్సిన తొవ అడ్డం తిరిగి ఒక పక్క ప్రైవేట్ చెప్పి ఆయన పక్కన నైవరు పక్కన రోడ్డు వాళ్ళు ఇబ్బంది పెడుతుంది రెవెన్యూ పరంగా ఇష్యూలన్నీ జాగ్రత్త తొవ్వలకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా సెటిల్ చేయాల్సిన మీరే ఆయన ప్రజా పోయినసారి ప్రజావాణులు వచ్చి ఇప్పుడు మన రెండోసారి ప్రజావాణులు వచ్చేసారు ప్రజావాణి వచ్చినప్పుడు మన కానిస్టేబుల్లో మన సంబంధ ఉద్యోగస్తులు మొత్తానికి ఆయన కొంచెం ఇబ్బందికరంగా విషకపోయింది అది మార్నింగ్ తెలుసుకోలేదు దానికి అపోజిషన్ పార్టీలు ట్విట్టర్లో పెట్టుకుని ఇక దేశంలో ఇది ఒక సమస్య లేక సమస్యలు అయితేనే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ ఇబ్బంది పెట్టిన దాని నేను దాంట్లో నేను అపోజిషన్ దాని విషయం మాట్లాడేది దాని పేరు మీకు బోన్ నేను ఇప్పుడు జిల్లా మంత్రిగా నేను చెప్పేది ఏంటంటే ఆ కుటుంబానికి పోయి ఆ సమస్య జెన్యున్గా ఉంటే రేపు సాయంత్రం కల సెటిల్ చేసి నాకు మాట్లాడు ఒకవేళ ఆ ఎవరైతే ఆయన భూమి తొవ్వకుండా ఆయనకు హక్కు ఉన్నది పట్ట భూమి నా భూమికి ఆయన తొంగి అంటే యాజ్ పర్ చట్ట ప్రకారం అక్వివై చేసే అధికారం ఆ నీకు నీ ఇప్పుడు నీ పై ఉన్నాడు ఇల్లు ఉంటుంది కట్టుకుంటాడు పైన ఉన్నాడు నాకు కింద ఉన్నాడు నాకు తవ్వి అంటే నేను కింద నా పై ఇంటి పక్కకి నడుచుకుంటూ రావాలి కదా నేను అన్నప్పుడు అది అతను ఎంత భూమి అయితే పోతుంది ఇంతెక్షన్ అవుతుంది నాకు అత్యవకు పెట్టండి నేను ప్రభుత్వ పరంగా సంబంధించిన భూమి డబ్బులు ఆ డబ్బులు అని ఇప్పిస్తాను నాకు రేపు ఈవినింగ్ కల్లా నాకు ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఈ మర్రిపల్లి రాజగంగారాం యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిన విషయం చెప్పాలి సాల్వ్ కాకపోతే ప్రాబ్లం ఏముందో నాకు చెప్పండి నేను కోర్టు రోజున వస్తా వచ్చినప్పుడు కరెక్ట్గా తను చూసుకొని మాట్లాడి అది ఏ పరిధిలో చేయగలితాను ఆ విధంగా చక్కడికి చేద్దాం ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏదైనా ఆయన అసౌకర్యం చేసిన కానిష్యవల పక్షాన మంత్రిగా ఆ కుటుంబానికి నేను ఆ కుటుంబ సభ్యులకు చెప్పండి ఆ తమ్ముని కూడా చెప్పండి నా వైపు నుంచి ఆ జరిగిన సంఘటన విషయంలో నేను కూడా బాధపడుతున్నా మనసులో పెద్ద మనసుతో ఈ ఇష్యూను ఇంతటితో నా ఆపేషన్ చెప్పండి ఆయనకు జరిగిన అసౌకర్యానికి అన్ని విధాలు కూడా నేను బాధపడుతున్నా నేను చింతిస్తున్నా దానికి ఆయన జరిగిన సమస్య ఆయనకున్న సమస్య ఏదైతే ఉన్నదో మళ్ళీ ప్రజావానికి రాకుండా సమస్య పరిష్కారం చేస్తానని మీకు బాధ్యత ఆర్డియోగా బాధ్యత తీసుకుంటాను ఇది నాకు రేపు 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 మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నేను ఆయన ఇంటికి పోయి ఆయన మా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని ఆయన తొగ్గు మొత్తం చూసి ఆ తొగ్గు సంబంధం ఎవరైతే ఉన్నారో అవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి